ఓం శ్రీ గణేశాయ నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గజవదనంతో చతుర్భుజాలయందు అంకుశం పాసం ధరించి వరద అభయ హస్తాలతో భక్తులకు దర్శనమిచ్చే పార్వతీ తనయుడు మన గణేశుడు జన్మించింది ఈ దోడితాల్ సరస్సు దగ్గరే అంటారు. ఒకానొక సమయంలో శివుని రాకకై ఎదురు చూస్తున్న పార్వతీదేవి తన భర్త కోసం నిరీక్షిస్తూ అభ్యంగన స్నానానికి సిద్ధపడి ఒక సరస్సు దగ్గర పసుపు చందనం కలిపిన లేపనంతో శరీరానికి నలుగు పెట్టుకుంటూ ఉంది. తన భర్తనే తలుచుకుంటూ శరీరానికి ఉన్న నలుగు పిండితో ఒక అందమైన బాలుని రూపాన్ని తయారు చేసింది. ఆ రూపాన్ని చూడగానే అమ్మలో మాతృప్రేమ పొంగి పొరలి అప్రయత్నంగా ఆ పసుపు విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసింది. తక్షణమే ఆ రూపం ఒక అందమైన సజీవ బాలాకృతిని దాల్చి ముద్దులొలికే పసి బాలుడిగా చిరునవ్వులు చిందిస్తూ ప్రేమగా అమ్మా అని పిలిచి పార్వతీదేవి ముందు నిలబడ్డాడు. ఆ అందాల బాలుడే పార్వతీ పరమేశ్వరుల యొక్క ముద్దుల తనయుడు మన గణేశుడు. ఈ అద్భుతమైన గణేశ ఆవిర్భావ ఘట్టం జరిగిన చోటే ఈ దోడితాల్ సరస్సు. అది ప్రస్తుతం ఉత్తరాఖండ్లో ఉంది. ఈ సరస్సు సమీపంలో ఉన్న ఆలయమే గణేశుని యొక్క జన్మస్థలంగా భావిస్తారు. ఇక్కడ గణేశుడు పార్వతీ తనయుడిగా కొలువు తీరి ఉంటే అమ్మ అన్నపూర్ణమ్మగా దర్శనమిస్తూ ఉంటుంది. ఈ ప్రదేశం సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల యాభై ఏడు మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ దోడితాల్ సరస్సు షట్కోణ ఆకారంలో ఉండి ఒకటిన్నర కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. చాలా మంది శాస్త్రవేత్తలు ఈ సరస్సు లోతుని తెలుసుకోవటానికి ఎన్నోసార్లు ప్రయత్నించారు. కానీ ఎవ్వరూ దాని లోతుని ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయారు. అది ఒక అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోయింది. సర్వం గణేశార్పణమస్తు. స్వస్తి. Thanks for watching. Please do like, share and subscribe. Krishna Sakhi.